రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా చామంతి కడియాల చేతులెత్తలేను. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా చామంతి కడియాల చేతులెత్తలేను... ఆహు.. ఆహు.. ఆహు. చెలులందరుకూడి చకచకారారమ్మ చందనాలు పసుపు చేరి దంచంగా ఈ కుందనాలు పసుపు కుదిపి దంచంగా... ఆహు... ఆహు... ఆహు. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్ళను పూజించి వేల్పును వేడి... ఆహు.. ఆహు... ఆహు. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు. మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు... ఆహు... ఆహు... ఆహు. పసిడి మనసులతో పసుపును సృజించి దివ్యవాకులతో దీవించి పోరండి... ఆహు... ఆహు... ఆహు. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు శుభమని పలుకుచు శృంగారాంగులంతా... ఆహు... ఆహు... ఆహు. పసుపును దంచెరు పడుతులంతా చేరి పసుపును దంచెరు పడుతులంతా చేరి పచ్చంగా నూరేళ్ళు పరదేళ్ళ పని... ఆహు... ఆహు... ఆహు. దంచి దంచి వదనలు అలసిపోయారు ఓయమ్మ పలహారాలు పెట్టి పైకి లేపండి... ఆహు... ఆహు... ఆహు. చెరిగి చెరిగి చెల్లెళ్ళు అలసిపోయారు చెరుకు రసాలతో సేద తీర్చండి... ఆహు... ఆహు... ఆహు. చందన తాంబూలము చెంగును పెట్టండి. చందన తాంబూలం చెంగున పెట్టండి. చెంగును పెట్టండి.